Đi lối này mà. Không. Bỏ lỡ những video hấp dẫn கரங்க கரங்க தரவே நார் நார் நா முன்னுக்கு ரண்ணா முன்னுக்கு லகேディ லகேディ கப்ப அந்த நான் பன்னே டி மாட்டு ஆ இப்போ எங்கே போறேன் என்ன செத்துறேன் ஆ அத நான் ஜாண்டே ada na ada na ready hmm నన్ను భయ భయభ్రాంతులకు గురి చేసేదానికి అన్ని విధాలుగా అన్ని రకాలుగా నన్ను ఇబ్బందులు పెట్టేదానికి ఇది కూడా ఒక కుట్ర లాంటిదే అయితే దీంట్లో పూర్తి స్థాయిలో నా మీద పక్కా స్కెచ్తో నన్ను జైలుకు పంపడం జరిగింది అసలు ఎరుగుంట్ల స్టేషన్లో ఏ పాపని కానీ ఎవరిని కూడా నేను కిడ్నాప్ చేయలేదు ఏదో మా ఫ్యామిలీ మ్యాష్ విషయమే పోయింటే నువ్వు కిడ్నాప్ చేసినావు అనే దాన్ని సృష్టించి ప్రతి ఒక్కదానికి వాళ్ళు అక్టోబర్ ముప్పై తేదీన నన్ను వాళ్ళ పోలీస్ కస్టడీకి తీసుకొని ఆ రోజు నైట్ జరిగిన విషయం వాళ్ళు చెప్పిన మాటలు అంటే వివేకానందరెడ్డి హత్య కేసులో నువ్వు అపుర్వరుగా మారడం నువ్వు చాలా పెద్ద తప్పు చేసినావు నిన్ను బతికించడమే కష్టము ఇప్పుడు నువ్వు మర్యాదగా ప్రెస్ మీట్ పెట్టి వివే సిబిఐ రామ్ సింగ్ ఎవరైతే పాత ఆఫీసర్ అయితే ఉన్నాడో ఆయన నన్ను కొట్టి చెప్పించినాడు అంతే తప్ప నేను చెప్పలేదనే మాట చెప్పాలని ఆ యొక్క సిఐ ఈశ్వరయ్యనే అతను ఆ యొక్క డిఎస్పి వీళ్ళందరూ కూడా నన్ను ప్రలోభాలకు గురి చేయడం జరిగింది అంతేగాక పూర్తి స్థాయిలో నన్ను భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది అంతేకాకుండా అక్టోబర్ ముప్పై ఒకటిన నన్ను మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడిగిన దానికి సిఐ తీవ్రంగా కొట్టడం జరిగింది కొట్టిన తర్వాత నీ చావు ఇంకా జైల్లోనే నువ్వు చూసుకొని నీ వెళ్ళం బిల్లలను కూడా మేము జైలుకి వేస్తాము మేము చెప్పిన మాట వినకుంటే నీకు ఇప్పటికైనా ఆప్షన్ ఉంది నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట చెప్పు నీకు ఎంత కావాలంటే అంత డబ్బులు మేము అరేంజ్ చేస్తాము ఎమ్మెల్యే సుధీకర్ రెడ్డి అయినా మాట్లాడతాడు లేకుంటే అవినాష్ రెడ్డి అయినా మాట్లాడతాడు మేము చేస్తాం నీకు నువ్వు ఇబ్బంది పడద్దు అని చెప్పి చెప్పడం జరిగింది ఆ యొక్క మాటలను నేను తిరస్కరించిన ప్రతి ఒక్కరిని నేను ఒకటే వేడుకుంటానా ఈరోజు నేను అప్రూవర్ కావడం ఎలా తప్పు అవుతుందని నేను అడుగుతాడా ఒక తప్పు చేసినప్పుడు దాన్ని పశ్చాత్తాపడి నేను అప్రూవర్ అయినా నేను అప్రూవర్ అయినది కూడా వైఎస్ జగ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే నేను అప్రూవర్గా మారడం జరిగింది అయిన తర్వాత ఒకవేళ వాళ్ళు నిజంగా తప్పు చేయకుండా ఉండింటే జగన్మోహన్ రెడ్డి ఆ బొద్దే ఇతను జస్తగిరి చెప్పడం తప్పుడు సాక్ష్యం చెప్పినాడు తప్పుగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆ రోజే మీట్ ఎందుకు పెట్టలేదని అడుగుతాండా అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి కోర్టుకు ఎందుకు వెళ్ళలేదు అప్పుడే నా మీద యాక్షన్ తీసుకుని నేను అడుగుతాడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిగా చెప్తాడా ఎటువంటి పరిస్థితిలో నీ భయభ్రాంతులకు గురి కాను ఎటు నువ్వు ఎన్ని బెదిరించినా కూడా బెదిరే సమస్య లేదు ఇంకా స్టాండర్డ్గా తయారై నిలబడతా నీ పులివెందుల గడ్డ మీదనే ఉంటా నీ ఇంటి పక్కలోనే ఉంటా చూసుకో నువ్వు ఎన్ని నువ్వు ఎన్ని పనులు చేసినా కూడా నా భార్య పిల్లలను సైతం నా భార్య దగ్గరికి పులివెందల్లో నా ఏరియాకి సంబంధించిన వాడు కౌన్సిలర్ రాజశేఖర్ రెడ్డి అనేవాడు డైరెక్టుగా ఇంటి ఇంటికి ఇంటి దగ్గరికి పోయి నీ భర్త జైల్లోనే చంపుతాము లేకపోతే నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పు రామ్ సింగ్ కొట్టి ఈ విధంగా తీవ్ర స్థాయిలో మా భర్తతో చెప్పించాడనే మాట చెప్పు మనోహర్ రెడ్డి సైతం ఉండాడు మనోహర్ రెడ్డి వచ్చి నీతో మాట్లాడతాడు అని చెప్పడం చాలా దారుణంగా ఉంది అంతేకాకుండా పూర్తి స్థాయిలో వీళ్ళు ఎలాగైతే అనుకుంటున్నారో అంటే ఇంతకుముందు వివేకానందరెడ్డి హత్య చేసి దాన్ని సానుకూలంగా చేసుకొని ప్రజలను అమాయకులను చేసి పూర్తి స్థాయిలో ఓట్లు వేపించుకోవడం జరిగింది ఈ పొద్దు ఇదే వివేకానందరెడ్డి కేసులో అప్రూవర్గా మారిన నన్ను యూజ్ చేసుకొని అంటే సాక్షి సాక్షిగా నేను అప్రూవర్గా మారిన తర్వాత నేను ఒకనే కాబట్టి నన్ను కూడా కృష్ణారెడ్డి పిఏ కృష్ణారెడ్డి తిన్న భయభ్రాంతులకు గురి చేసి అంటే రిటర్న్ నా మీదనే కేసులు పెట్టడము లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం దారుణము ఇది సుప్రీంకోర్టు న్యాయ జడ్జీలు కానీ పూర్తి స్థాయిలో హైకోర్టు జడ్జీలు కానీ జిల్లా కోర్టు జడ్జీలు కానీ కొద్దిగా గమనించి గమనించవలసిందిగా కోరుతాడా అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రజలను మళ్ళా ఏ విధంగా మోసం చేయాలా అంటే ఇప్పుడు వివేకానంద వివేకానందరెడ్డి కేసులో నేను ఒకరిని ఆ విధంగా సిబిఐ వాళ్ళు కొట్టినారు ఈ విధంగా కొట్టి చెప్పించినారని అని చెప్తే అప్పటికి ప్రజలు ఇంకా నమ్ముతారు నమ్మిన తర్వాత మళ్ళా మనం మన స్థాయి మళ్ళా అవుతుంది అని చెప్పి ఈ విధంగా వాళ్ళు స్కెచ్లు గీసుకోవడం జరిగింది అయితే ఏ స్కెచ్ గీసుకున్నా ఏం స్కెచ్ వేసుకున్నా భయపడే ప్రసక్తి లేదు ఎవ్వనికి తలకాయ ఉంచే పరిస్థితి లేదు ఎంతవరకైనా పోతా ఎవరినైనా ఢీగుంటా అప్రూవర్గా చచ్చిపోతానే కానీ అప్పుడు వరకు మచ్చ తెచ్చుకొని నా పేరుకు భంగం కలిగించేట్టు సీబీఐ సంస్థకు భంగం కలిగించేటట్టు నేను ఏ పని చేయను అవసరం కూడా లేదు